నిన్న ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించినటువంటి కౌన్సిల్లో నాయకుడైనటువంటి శ్రీ బొత్స సత్యనారాయణ గారు ఆయన స్టేట్మెంట్ చూస్తే అసలు నవ్విపోదురుగాక మాకేమిటి అన్నట్టు ఆ ప్రభుత్వం ఏదో చేస్తుందంట. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక అప్పులు మిగిల్చి ఏ పని చేయకుండా మేము వెళ్ళిపోతున్నాం. ఇది ఎలా సాధ్యము, ఎలా జరుగుతుంది? సంవత్సరం నాలుగు మాసాలైంది మేము వచ్చి. ఇవాళ ఈ నియోజకవర్గంలోనే ఇంత పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి రాష్ట్రంలో కానీ అన్ని ప్రాంతాల్లో కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒకవైపు, రోడ్లు ఒకవైపు, రాజధాని మరొక వైపు, విద్యా సంస్థలు ఇంకొక వైపు, అభివృద్ధి పారిశ్రామిక రంగం ఒకవైపు, అలాగే IT రంగం మరొక వైపు నిరంతరం శ్రమిస్తూ నిధులు సమకూర్చుకుంటూ అభివృద్ధి జరుపుతూ ఉంటే నిన్నటి ప్రకటనకి సమాధానం ఈ మక్తాపురం నుంచే చెప్పాలనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉండింది గత ఐదు సంవత్సరాలు? అన్ని అప్పులు, అవినీతి కార్యక్రమాల్లో కూరుకుపోయింది. పదిన్నర లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్ర ప్రజల మీద పెట్టింది, నా మీద కాదు, మనందరి మీద పెట్టింది. అభివృద్ధి చేశారా? ఒక ప్రాజెక్టు నిర్మాణం జరిగిందా? ఒక రోడ్డు వేశారా? ఒక పరిశ్రమ కట్టారా? ఒక కార్యక్రమాన్ని ఏమన్నా అభివృద్ధిని చేయగలిగారా? లేదు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం మా బాధ్యత ఏంటి అంటే బాధ్యతగా పరిపాలన చేయడం, సుపరిపాలన అందించడంలో ప్రతి ఒక్కరూ బాధ్యులమై పనిచేస్తూ ఉన్నాం. బాధ్యతగా పనిచేస్తూ ఆ యొక్క సోదరుడు పెట్టినటువంటి బకాయిలను చెల్లిస్తూ ఉన్నాం. ఒకటిన్నర లక్షల కోట్ల అప్పుకు వడ్డీ కట్టాలి నేను. ఈ ప్రభుత్వం వడ్డీయే కట్టామా? మనకి అభివృద్ధికి సీసీ రోడ్లకి డబ్బే తెచ్చాము. ఆలోచన చేయండి. ఇవాళ ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది. వాళ్ళు మాట్లాడుకుంటే మేము మాట్లాడాల్సిన అవసరం రాదు. కానీ మేమేదో ఒకటిన్నర సంవత్సరంలో అప్పులు వైపు ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లామని, అభివృద్ధి చేయలేదని చెప్పి వాళ్ళు మాట్లాడినప్పుడు సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంది. పదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పిచ్చి అభివృద్ధి ఏమీ చేయకుండా ఆ డబ్బుకి వడ్డీ కట్టే బాధ్యతని, అప్పుతోటి వడ్డీ కూడా నన్నే కట్టమని చెప్తే ఇవాళ ఈ ప్రభుత్వం లక్ష నలభై వేల కోట్ల రూపాయలు వడ్డీ బకాయి పడితే ఇప్పటికీ ఒకటిన్నర సంవత్సరంలో దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు వడ్డీ పూర్తి చేసింది. ఇంకా కట్టాలి. ఇది ఒక రోజులో అయ్యే కార్యక్రమం కాదు. ఇవాళ మనం తక్కువ వడ్డీకి ఎక్కడన్నా నిధులు తీసుకొస్తే తప్పు అంటున్నారు. వాళ్ళు తెచ్చిన వడ్డీలు కానీ చూస్తే మార్వాడి వడ్డీల కన్నా ఘోరమైనటువంటి వడ్డీల్లో వడ్డీలు తెచ్చారు. తెచ్చిన వడ్డీ డబ్బు ఏమైందంటే ఏమీ లేదు, పౌడర్లకి స్నోలకి అయిపోయింది ఆ డబ్బు అంతా. మేము పౌడర్లు స్నోలు పూసుకొని పోయాం, ఆ అప్పు మీరు కట్టండి అని చెప్పి మన నెత్తినేసారు. ఇంకా మనం పని చేయలేదంటాడు ఆ పెద్ద మనిషి. రాష్ట్రాన్ని పునర్నిర్మాణం వైపు ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమం చేస్తూ ఉంది నేటి కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. పోయిన సందర్భంలో ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కొత్త పరిశ్రమలు ఒక్కటి కూడా రాలేదు, కొత్త ఉద్యోగాలు ఒక్క బిడ్డకి ఇచ్చినటువంటి దాఖలా లేదు. మౌలిక వసతులను ఏర్పాటు చేసి రోడ్లో, మంచినీళ్ళు, బ్యారేజీలో, డ్యాంలో కట్టి నీళ్లు ఇచ్చిన పరిస్థితి లేదు. ఆయన సొంత జిల్లా అన్నమయ్య జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్ట్ కడప జిల్లాలో కొట్టుకుపోతే ఆ కొట్టుకుపోయినటువంటి వరద ప్రవాహం నెల్లూరు జిల్లాలో ఉన్న సోమశిల ప్రాజెక్టు మీద పడి సోమశిల ప్రాజెక్టు దెబ్బతినిపోతే కనీసం షట్టర్లు తయారు చేసుకొని బిగించేటువంటి పరిస్థితి లేకుండా సిగ్గుమాలిన మాటలు ఇవాళ మాట్లాడుతున్నారంటే ఇది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అవునా కాదు? నీ సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే దిక్కులేదు. ఇవాళకి కొట్టుకుపోయినటువంటి ఒక్క కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాల, కొట్టుకుపోయిన ఇళ్ళుకి ఒక్క కుటుంబానికి ఇల్లు ఇవ్వాలి. ఇవాళ ఆయన మాట్లాడతారు పునర్నిర్మాణం ఎక్కడుంది, మౌలిక వస్తువులు ఎక్కడ ఉన్నాయని. ఇవాళ ఇవన్నీ మౌలిక వస్తువులే. పునర్నిర్మాణం అంటే ఇదే. ఇవాళ మేము నూట ఇరవై కోట్లు సోమశిల యాప్రాన్లన్నీ రిపేర్ చేస్తున్నాం. కొంత పని అయింది, వరద వచ్చింది, పని ఆపాం. ఇప్పుడు మళ్ళీ సోమశిల ప్రాజెక్ట్ కాంట్రాక్టర్లను తీసుకొస్తున్నాం. మిగిలినటువంటి తొంభై ఐదు కోట్ల రూపాయల పనులు మన సోమశిల ప్రాజెక్టులో మొదలుపెట్టి చేస్తున్నాం రేపు జనవరి నుంచి మార్చి నుంచి వరద తగ్గగానే. ఇది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. సోమశిల ప్రాజెక్టు కొట్టుకుపోతే లేకుంటే దానికి ఏదైనా నష్టం జరిగితే నెల్లూరు జిల్లానే కాదు, ముమ్మడి నెల్లూరు జిల్లానే కాకుండా ఇవాళ ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో కూడా పది లక్షల ఎకరాలు పండించేటువంటి రైతాంగం అల్లు రామచంద్రాన్ని కనీసం పదేళ్లు పడుతుంది దాన్ని మళ్ళీ తిరిగి కట్టుకోవడానికి. దాన్ని పునర్నిర్మాణం చేసే కార్యక్రమంలో నిర్లక్ష్యం చేస్తే ఇవాళ మనం మళ్ళీ పునరుద్ధరించి నిధులు తెచ్చి పనులు చేస్తూ ఉన్నాం. ఇవాళ మేము చేసేటువంటి ఒకవేళ అవసరమైన నిధులు కావాల్సి వస్తే, అప్పు తేవాల్సి వస్తే దాన్ని అవినీతి కోసము, వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడమే కాదు, దాన్ని ప్రజల కోసం, ప్రజాభ్యుదయం కోసం, ప్రజా సంక్షేమం కోసం ఇవాళ డబ్బు ఖర్చు పెడతా ఉన్నాం. మా పాలనలో నిబద్ధతకి కట్టుబడి నిజాయితీగా పనిచేస్తున్నాం. అప్పుల కారణంగా, వడ్డీ కారణంగా మొదటి సంవత్సరంలో కొంత వెనకపడ్డామే కానీ మళ్ళీ మేము పురోగతిలో ఉన్నది ఇవాటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం పోయిన ఐదు సంవత్సరాల్లో పదివేల కోట్ల రూపాయలు మీ రాష్ట్రంలో ఖర్చు పెట్టుకోండి, మీరు ఎనభై శాతం మేము ఇస్తాము, ఇరవై శాతం నువ్వు, అంటే వందకి ఇరవై రూపాయలు నువ్వు, ఎనభై రూపాయలు నేను ఇస్తానని చెప్పి పదివేల కోట్ల రూపాయలు విడుదల చేస్తే ఆ పదివేల కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చేతులు దులుపుకొని వెళ్ళిపోయినటువంటి ప్రభుత్వం పోయిన జగన్ రెడ్డి గారి పాలన ప్రభుత్వం. ఇవాళ ఏం మాట్లాడతారు మీరు? కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డబ్బు అక్కర్లేదు, మేము ఇవ్వలేదని రద్దు చేస్తే ఇవాళ మన ప్రభుత్వం వచ్చాక ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, మరొక వైపు పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు కేంద్ర పెద్దల్ని కలుస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రిని ఒప్పించుకుంటున్నారు, ప్రధానమంత్రిని ఒప్పించుకొని మన రాష్ట్రానికి తీసుకొచ్చి, అయ్యా మిగిలిపోయినటువంటి మీరు రద్దు చేసినటువంటి పదివేల కోట్లు ఇవ్వండి, దానికి అవసరమైన ఇరవై శాతం నిధులు నేను ఇస్తామని చెప్పి మనం తిరిగి మనం తెచ్చుకొని ఇప్పుడు పనులు ప్రారంభించామని చెప్పి నేను మీ అందరికీ పదివేల కోట్లు వద్దు, మేము పని చెయ్యము, మాకు అవసరం లేదన్న వాళ్ళకి అది అజ్ఞానం అంటారా, అహంకారం అంటారా, చేతగానితనం అంటారా? మీరు చెప్పాలి. ఇది ఎవరి ధనమో కాదు, ప్రజాధనం. భారత ప్రభుత్వం ఇచ్చింది ఈ రాష్ట్రంలో ప్రజా ప్రజలకు ఇవ్వమని, అది వద్దు అన్నారు. ఇవాళ మనం బతిమాలు తెచ్చుకుంటున్నాం. అలాగే ఇవాళ ఆ పథకాలన్నీ అమలు చేస్తూ ఉద్యోగులు, ప్రభుత్వంలో పెన్షన్లు తీసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళని గాలికి వదిలేశారు. ఏదో ఇస్తాం ఇస్తామని చెప్తూ ఇవ్వకుండానే వెళ్ళిపోయినటువంటి ఆ ప్రభుత్వంలో ఇవాళ ఆ భారాన్ని కూడా ఇవాళ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి కేశవ్ గారు వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం వాటికి అన్నిటికీ కూడా ఇవాళ ఉద్యోగులందరూ ముందుకొచ్చి మేము మీతోటి ఈ రాష్ట్రంలో కష్టపడి పనిచేస్తాం, ప్రభుత్వాన్ని అభివృద్ధి పదం నడుపుతాం, పేద వర్గాల ప్రజలకి మేము అందుబాటులో ఉంటాం, మా కోరికలు తీర్చండి అంటే మీ కోరికలన్నీ తీరుస్తామని చెప్పి మాటిచ్చి వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు ఒకటొకటిగా కట్టుకుంటూ వస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ మన ప్రభుత్వం. కేవలం ఉద్యోగులకే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బకాయి పెట్టిపోయింది ఆనాటి ప్రభుత్వం. ఇవాళ ఒక్కరోజే అవన్నీ తీర్చాలంటే మనకు కూడా కొంత సాధ్యపడదు. అయినా పాపం ఉద్యోగులందరూ ఒప్పుకొని విడతల వారీగా ఇవ్వండి, మా బకాయిలు తీర్చండి అంటే సంవత్సర కాలం నుంచి చేసేటువంటి ప్రయత్నంలో బకాయిలు తీరుస్తూ డిఏలు అన్నీ కూడా ఇస్తూ వాళ్ళకి దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు బకాయి పడిన ముప్పై రెండు వేల కోట్లలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఉద్యోగులకు చెల్లించినటువంటి ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వంలో చేసే ప్రతి పైసా అప్పు ఈ రాష్ట్ర ప్రగతికి, రాష్ట్ర సంక్షేమానికే మేము చేస్తున్నాము తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా చేసే అప్పులు అవినీతికి చేయడం లేదు. ఈ ప్రభుత్వం చేసే అప్పులు అభివృద్ధి సంక్షేమ దిశగా నడిపిస్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. సరిగా అర్థం కానటువంటి గత పాలనలో ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు దురదృష్టం. మేమందరం కలిసి పనిచేసాం గతంలో. మంచి అవగాహన ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, పరిణితి కలిగినటువంటి వ్యక్తి, ఆయన కూడా ఇలాగా జగన్మోహన్ రెడ్డి మాయలో దిగజారి మాట్లాడే పరిస్థితికి రావడం అనేది బాధాకరంగా ఉంది. మరి దీన్ని మనసుతో ఒప్పుకోలేనటువంటి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడినా, మాజీ మంత్రి కన్నబాబు గారు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా నాటి జగన్ రెడ్డి పాలనకి, చంద్రబాబు నాయుడు గారి పాల కూటమి పాలనకి సహస్రం తేడా ఉంది. అభివృద్ధే లక్ష్యంగా, సంక్షేమమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.